Hi friends, 100 గుడ్లు తిన్న రాబందు ఒక్క గాలి వానకు చచ్చినట్టు. అంటే ఎన్నో అన్యాయాలు, ఎన్నో పాపాలు, ఎన్నో రాక్షస చేష్టలు చేసిన మల్లారెడ్డి కాలేజీలో ఏ విషయం బయటికి రాలేదు. సో అంటే చాలా ఘోరాలు జరుగుతాయి కానీ బయటికి అయితే రావు. అంటే మానసికంగా స్టూడెంట్స్ని ఇబ్బంది పెట్టడం, ఇవన్నీ ఎట్లా చెప్తున్నావురా నువ్వు అని అంటే, నేను కూడా 4 సంవత్సరాలు మల్లారెడ్డి కాలేజీలో చదివిన వాడిని కాబట్టి సో నాకు తెలుసు అక్కడ అంటే ఫీజులు ఎలా వసూలు చేయాలి, అంటే బీసీ అంటే ఫ్రీ స్కాలర్షిప్లో నుంచి వచ్చిన వాళ్ళు పేదోళ్ళు ఫ్రీ స్కాలర్షిప్ అని చెప్పేసి వచ్చినా కూడా వాళ్ళ మీద ఆ ప్రాజెక్ట్ అని, ఈ ప్రాజెక్ట్ అని, ఆ క్లాస్ అని, ఈ డెమో సెక్షన్ అని, ఈ స్కిల్స్ అని వేలకు వేలు వసూలు చేస్తారు. అంటే ఎట్లా అంటే మన రీసెంట్గా ఒక న్యూస్ ఏంటంటే, నేను ప్రిన్సిపల్ రూమ్కి వెళ్తే ప్రిన్సిపాల్ని ఒకడు బతిమాలడానికి వెళ్ళాడు. వాడంట మిడ్ ఎగ్జామ్ అంటే యూనిట్ టెస్ట్లో ఫోన్ పెట్టి రాసిండంట. ఫోన్ పెట్టి రాస్తే ఏం చేయాలి, ఆ యూనిట్ టెస్ట్ వరకు క్యాన్సిల్ చేయాలి, లేకపోతే వాడికి వార్నింగ్ ఇవ్వాలి. ఆ ఫోను 30,000 రూపాయల ఫోను ప్రిన్సిపాల్ తీసుకొని 15,000 ఇస్తే ఫోన్ ఇస్తా అంటున్నట. అంటే సగం సగం ఇస్తే ఫోన్ ఇస్తా అంటున్నట. అయితే మరి ఏం తమ్ముడు అట్లా మీ పేరెంట్స్ చెప్పొచ్చు అంటే, పేరెంట్స్ ఎట్లా చెప్పానన్నా యూనిట్ టెస్ట్ కదా, మళ్ళీ వాళ్ళని కూడా తీసుకొచ్చిన పేరెంట్స్ని కూడా తీసుకొచ్చి కూర్చోబెట్టినా కూడా మీ ఓడింది ఇయర్ అంటే కాలేజీలో ఇయర్ క్యాన్సిల్ చేస్తామని చెప్పేసి పేరెంట్స్ బెదిరిస్తారంట. అంటే వాళ్ళకి ఏం చేయలేని పరిస్థితి. అలాగే నలుగురు దొరికారు, నలుగురికి అదే పనిష్మెంట్. ఇంకొకటి, ఇక మనకి అటెండెన్స్ 75% ఉండాలన్న పేరుతో అటెండెన్స్ లేకపోతే ఇక వాళ్ళు వేసే ఫీజులు ఉంటాయి భయ్యా. అంటే ఇప్పుడు 65 to 75 ఉంటే గవర్నమెంట్ JNTU rule ప్రకారం 1000, 2000, 600, 1500, 2000 వరకు ఉంటుంది, అంతే ఉంటుంది, అంతకు మించి. కానీ మల్లారెడ్డి కాలేజీలో ఎంత కండోనేషన్ వసూలు చేస్తారు తెలుసా? 30,000, 40,000, 50,000, 60,000. లేకపోతే ఇయర్ క్యాన్సిల్ చేస్తారు. అప్పులు చేసి కట్టేటోళ్ళు ఎంతమంది ఉన్నారు, బయటికి రావు ఈ న్యూస్లు. సో ఇప్పుడైతే స్పెషల్గా ఈ న్యూస్ అయితే బయటకు వచ్చింది. సో మా సిఎంఆర్ కాలేజీలో ఉమెన్ క్యాంపస్లో, ఉమెన్ క్యాంపస్ ఇక్కడ ఉంటే దాని పక్కన ఆ వార్డెన్లు కానీ ఆ సెక్యూరిటీ గార్డులు కానీ ఇక్కడ ఉంటారు. వీళ్ళెవరు? మొత్తం నార్త్ వాళ్ళు. నార్త్ వాళ్ళే సెక్యూరిటీ గార్డులు కానీ వండేటోళ్ళు కానీ మొత్తం నార్త్ మగవాళ్ళే ఉంటారు. ఎందుకంటే వీళ్ళు ఎట్లా అంటే ఏం చెప్తే అది చేస్తారు, పైన వాళ్ళు ఏం చెప్తే అది చేసేస్తారు. ఒక పోరగాడు ఒక స్టూడెంట్ వచ్చి ఇక్కడ ధర్నా చేస్తున్నాడు అనుకో, వాడిని కొట్టండి రాని 100 మందిని పంపిస్తారు. ఒక మల్లారెడ్డి కాలేజీలోనే ఒక్కొక్క కాలేజీలో 100 మంది సెక్యూరిటీ గార్డులు ఉంటారు. ఎందుకు? కొట్టడానికి. వీళ్ళు కొట్టడానికే ఉండరు. వీళ్ళకి తెలుగు రాదు, మన మాట వినరు, అర్థం చేసుకోరు. పైన సార్ మారో అంటే కొడతారు, బయటికి వెళ్ళ కొడతారు. ఇక ఇదే వీళ్ళది ఇదే. సో వీళ్ళు ఏంది, వేరే స్టేట్ల నుండి వస్తారు. వీళ్ళకి పెళ్ళాలు ఉండరు, లవర్లు ఉండరు, అంటే వీళ్ళకి ఆడగాలి తగలదు. రాత్రి అయితే మందు తాగుతూ ఉంటారు. ఇప్పుడు మందు తాగినోడు, ఇక ఉమెన్స్ కాలేజ్ ఇక్కడ ఉంది, పక్కనే ఇది మన వన్ డే వాళ్ళు, వీళ్ళు మొగోళ్ళు, ఈ సెక్యూరిటీ గార్డులు ఉన్నారు. వీళ్ళకి ఏంది, వీళ్ళ వేరే స్టేట్ నుండి వస్తారు. వీళ్ళకి ఆడ రుచి తెలియదు. వీళ్ళు ఏం చేస్తారు, పక్కనే కాలేజ్ పెడితే ఏం చేస్తారు, అమ్మాయిలకి పోయి వీడియోలు తీయడం స్టార్ట్ చేశారు. వీడియోలు తీయడం, అమ్మాయిలు గెలకడం ఎప్పటి నుంచో నడుస్తుంది. వాళ్ళు అంటే మన కాలేజీలో ఉన్న గర్ల్స్ చాలామంది వీళ్ళకి అంటే కంప్లైంట్ చేయడం, అగో వాళ్ళు చూస్తున్నారు అట్లా కంప్లైంట్ చేయడం జరుగుతుంది. అంటే వాళ్ళు బాత్రూమ్ వైపు చూస్తున్నారని చెప్పడం కూడా ఎవరు పట్టించుకోలేదు. సో దానికి హెడ్ ఎవరైతే ఉందో నిన్న ప్రీతి మేడం అంట, ఆమె నిన్న కూడా అంటే ఒక అమ్మాయి 11 o'clockకి న్యూ ఇయర్ రోజు 11 o'clockకి స్నానం చేద్దామని బాత్రూంలోకి వస్తే అందులో ఫోన్ ఎవరో ఫోన్ పెట్టినట్టు కనిపించిందంట కిటికీలో. సో ఫోన్ మీద కడిగినట్టు గట్టిగా అరిసేసరికి ఫోన్ తీసేశారంట. ఫోన్ తీసేస్తే మేడంకి పోయి చెప్తే మేడం అన్నదంట, ప్రీతి మేడం అన్నదంట, మీరే వాళ్ళని చూసి సొల్లు గారుస్తున్నారు అన్నదంట. మరి అది ఆడదా, మరి దానికి దాని కూతురు లేరా, దాని చుట్టాల్లో ఒకరు అమ్మాయిలే లేరా, మరి అది ఏ ఎట్లా అన్నదో, మరి ఆ మాట ఎట్లా అన్నదో, మీరే సొల్లు గారుతారని అన్నదంట. అంటే ఎంత దిగజారి అంటే వాళ్ళకి మనల్ని ఎవరు ఏం చేయలేరు, అంటే తల పొగరు నెత్తికెక్కినట్టు మనల్ని ఎవడు ఏం చేయలేడు అన్నట్టు ఇంత పెద్ద ఇష్యూ అవుతుందని కూడా తెలియదు. దీన్ని ఎంతవరకు తొక్కాలి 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 అని చెప్పేసి అంటే ఒక ప్రొటెస్ట్ చేయడానికి ఒక వచ్చిన సారు, ఆయన ప్రతి కాలేజీలో ఇట్లా దారుణాలు జరుగుతుంటే పోయి ప్రొటెస్ట్ చేస్తారు. ఆ అన్నని అక్కడున్న అంటే మేము సీనియర్లం, మీరెందుకు ఇక్కడికి వచ్చి అలర్ట్ చేస్తున్నారని చెప్పేసి అక్కడున్న స్టూడెంట్స్ని, అంటే ఎవరైతే చెప్పే స్టూడెంట్స్ వాళ్ళని బెదిరిస్తున్నారు వాళ్ళు. అంటే ఇక్కడ ఏం లేదు భయ్య, ఆ కాలేజ్ దగ్గర సరౌండింగ్లో కొద్దిగా రౌడీ, అంటే రౌడీ అని కాదు, రాజకీయాలకు సంబంధించి అంటే కార్యకర్తలు, కార్పొరేటర్లు, వీళ్ళ కొడుకులు ఉంటారు. వీళ్ళు ఏం వర్క్ చేయరు, రౌడీజం, గుండాయిజం, కొట్టడం, ఆ ఏరియాలో కొట్టడం, గొడవలు పెట్టడం. ఎట్లంటే లోకల్ వాళ్ళు, ఈ కాలేజీ నుండి వచ్చిన వాళ్ళు నాన్ లోకల్. సో వీళ్ళని బెదిరియడం, వీళ్ళని కొట్టడం, ఎవరైనా అమ్మాయిలు వాళ్ళని గెలకడం, వీళ్ళ పని ఇంతే. వీళ్ళకి డబ్బులు ఏంటంటే నాన్నలు ఇస్తారు, నాన్నలకి ఎవరు హెడ్ mallareddy. సో ఇట్లా వీళ్ళ సాగుతూ ఉంటుంది. mallareddy మీద ఏమైనా పేరు వచ్చిందనుకో వీళ్ళు కవర్ చేస్తూ ఉంటారు, వీళ్ళది ఇదే పని. సో నిన్న కూడా నిజంగా అంటే ఆ అమ్మాయిలకి సపోర్ట్ చేయడం అని చెప్పి కొంతమంది ఆ బాయ్స్ వచ్చి సపోర్ట్ చేస్తుంటే ఆయన ముందే, ఆయన అంత పెద్ద మనసు, ఆయన ఇంతకుముందు చూసి చూసి ఉన్నాడు, ఆయన వచ్చి ఆయన ముందే నీకు పక్కకు రా, నీకు 2 నిమిషాలు మాట్లాడదా, పక్కకు రా 2 నిమిషాలు మాట్లాడదా అని చెప్పేసి ఆయన మీద రేజ్ అయ్యారు. సో వీళ్ళు ఏంటంటే తాగుడు, వీళ్ళకి ఏంటంటే గుండా, అంటే 5 yearsలో రేవంత్ రెడ్డి మన mallareddy గారు డబ్బులు పంపిస్తూ ఉంటే ఆ డబ్బులతో వీళ్ళు ఇక ఎంజాయ్ చేయడం, తాగడం, రౌడీజం, గుండాయిజం. వీళ్ళ మీద పోలీస్ కేసులు కూడా ఉండవు భయ్యా. ఎందుకంటే ఒకవేళ ఎవరైనా నార్మల్ పర్సన్ ఉంటే అక్కడ స్టూడెంట్ ఉండి ఆ స్టూడెంట్ ఫోన్ చేసి సార్ నన్ను ఇట్లా ఇబ్బంది పెడతారు అంటే పోలీసోడి ముందే వీళ్ళు కొడతారు. పోలీసు వాళ్ళు ఏం చేయలేరు, ఎందుకంటే వీళ్ళకి రాజకీయ బలం కూడా ఉంటుంది. ఎవరికైనా ఫోన్ చేస్తే 5 నిమిషాలు వస్తారు. అది ఎందుకంటే ఇవన్నీ చూసి చూసిన, నా కళ్ళతో చూసిన. మైసమ్మగూడ సెంటర్లో స్టూడెంట్స్ని గెలికి కొడుతుంటే ఆ కొడితే పోలీసు వాళ్ళని పిలిపిస్తే పోలీసు వాళ్ళు వచ్చి ఈయనని తీసుకుపోయి కూడా అక్కడ సెటిల్మెంట్ చేసి పంపించేస్తారు. వాడు వచ్చి మళ్ళీ కొడతాడు. ఇవన్నీ చూసి కళ్ళతో చూసి చూసి ఉన్నాం. సో ఇంత అంటే ఇంత గుండాయిజం రౌడీజం ఉంటుంది. ఇప్పుడు నిన్న చాలా ధర్నా జరిగింది. నిన్న ఆ ఫస్ట్ నుండి చాలా 2 డేస్ చాలా ధర్నా జరిగింది. ఈరోజు సిఎంఆర్ కాలేజ్ ముందు ఒక యాంకర్ వెళ్ళి చూస్తే ఒక్క పర్సన్ కూడా లేడు. ఎందుకు? ఈ లెక్చరర్స్ భయపెడతారు, అక్కడ మీ ఫోటోలు కనబడ్డా, అక్కడ మీరు కనబడ్డా అంటే కాలేజ్ యాజమాన్యం నుండి ఒత్తిడి, ఇక్కడ లోకల్లో ఉన్న రౌడీల నుండి ఒత్తిడి. ఏంటంటే అక్కడ ఉంటే మిమ్మల్ని కొడతాం, మీ ఫోటో మీ ఫేస్ ఉందంటే మీరు అయిపోయినట్టే, మిమ్మల్ని ఫెయిల్ చేస్తామని వాళ్ళు, ఇక్కడనేమో మీ ఇక్కడ ఉంటే కొడతాం నీ సంగతి చూస్తామని వీళ్ళు వీళ్ళు ఈ న్యూస్ ఛానల్ వాళ్ళు వస్తారు, ఇక్కడ హడావుడి చేసే వాళ్ళు వస్తారు పోతారు, మేము ఉంటాం నిన్ను ఒత్తుతాం అని చెప్పేసి వీళ్ళు బెదిరింపులు. సో ఇది రేవంత్ ఇక mallareddy నుంచి పైనుండి వాళ్ళ కొడుకు మహీధర్ రెడ్డి కానీ ఇక పొలిటికల్ పరంగా చాలా ఉంటుంది. నేను నిజంగా రిక్వెస్ట్ చేస్తున్నా, రేవంత్ రెడ్డి గారు శ్రీతేజ్ ఆరోగ్యం గురించి ఒక అల్లు అర్జున్నే అరెస్ట్ చేసిన సందర్భాలు ఉన్నాయి రీసెంట్ టైమ్స్లో. కానీ మరి ఇక్కడ 300 మంది ఆడవాళ్ళ ఆ న్యూడ్ వీడియోస్ తీశారు, అంటే బాత్రూంలో టాయిలెట్ పోసే వీడియోలు, స్నానం చేసే వీడియోలు అవి తీశారు. సో వాటికి రేవంత్ రెడ్డి గారు ఎట్లా రెస్పాండ్ అవుతారు ఈ న్యూస్ గురించి అని చూడాలా. ఎందుకంటే ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు దీన్ని మాత్రం అంటే పెద్దవాళ్ళు మాత్రం దీన్ని పట్టించుకోకపోతే మాత్రం మనందరికీ తెలుసు మినిస్టర్ mallareddy, సో దాన్ని ఎక్కడికక్కడ చెల్లా చెదురు చేసి లెవెల్ చేసేటట్లే ఉంటాడు. సో అది న్యూస్. కానీ చాలామంది ఆ అమ్మాయిలు గ్రేట్ అండి, ఎందుకంటే అంత పెద్ద ఇష్యూస్ ఉన్న పైనుండి ఒత్తిడి ఉన్నా, ఇక్కడ లోకల్ నుండి ఇంత ఒత్తిడి ఉన్నా కూడా బయటకు వచ్చి మాకు న్యాయం జరగాలని చెప్పేసి వాళ్ళు కోరుకుంటున్నారు. నిజంగా ఎస్ఎఫ్ఐ ఇంకా కొన్ని సంఘాలు అయితే వాళ్ళు చాలా చాలా సపోర్ట్ చేస్తున్నారు, ట్రై చేస్తున్నారు. సో మనందరి సపోర్ట్ కూడా ఉండాలి వాళ్ళకి. ఎందుకంటే mallareddy కాలేజీలో నార్మల్గా మన ఊర్లలో నుండి వచ్చిన వాళ్ళే ఎక్కువ ఉంటారండి. వాళ్ళు చాలా ప్రెషర్ ఉంటుంది వాళ్ళకి, హై లెవెల్ ప్రెషర్ ఉంటుంది. కానీ ఎందుకు 4 సంవత్సరాలు చదివి వెళ్ళిపోదాం, ఈ 4 సంవత్సరాల్లో మనం సైలెంట్గా ఉంటే అయిపోద్ది అని చెప్పేసి ప్రతిదానికి ఓర్చుకుంటారు. వాళ్ళు పెట్టే టార్చర్లు కానీ, వాళ్ళు మనీ మీద డిమాండింగ్ కానీ అలానే ఉంటుంది. ఆ ప్రీతిరెడ్డి మేడం నైట్కి నైట్ పారిపోయింది, వేరే వాళ్ళు ఎక్కించి తీసుకొని వెళ్ళిపోయారు. ఎందుకు మీరు తప్పు చేయనప్పుడు ఎందుకు భయపడాలి? మీరు ఉండి చెప్పొచ్చు కదా, మేము పట్టుకుంటాం. కాలేజ్ యాజమాన్యం కూడా అమ్మ మీకు ఎవరు అన్యాయం జరిగితే మేమున్నాం, మీకు ఏం అన్యాయం జరగకుండా చూస్తాం, వాళ్ళు ఎవరు అరెస్ట్ చేసేటట్టు చూస్తామని అనొచ్చు కదా. ఇప్పుడు వాడు వీడియోలు న్యూస్ చేసిండు, సోషల్ మీడియాలో పెడతాడు, రేపు పొద్దున ఆ పాన్ సైట్స్లో ఈ వీడియోస్ వస్తాయి. ఉంటే కూడా ఆల్రెడీ ఇలాంటి వీడియోస్ అంటే పాత వీడియోస్ చాలా ఉంటాయి. లాస్ట్ టైం గుడ్లవల్లేరు ఒక 3 months అయిందేమో, అది పెద్ద న్యూస్ అయింది. సో ఇప్పుడు మళ్ళీ ఇది పెద్ద న్యూస్. అంటే న్యూస్ని కప్పేయడానికి చూస్తూ ఉంటారు, దీన్ని పెద్ద న్యూస్ చేయాలి, దీనికి పోలీసు వాళ్ళు ఇంట్రాగేషన్ చేయాలి, ఖచ్చితంగా ఆ వీడియోలు ఎక్కడికి బయటికి పోకుండా చూడాలి. ఎందుకంటే చాలామంది ప్రతి ఊర్లో పర్సన్స్ అంటే అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ ఆ కాలేజీలో చదువుంటారు. సో అది thank you.